Hi friends, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈరోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న నిర్మలా సిల్క్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఈ షాప్కి ఎవరైనా నియర్ బై ఉంటే తప్పకుండా విజిట్ చేయండి. అండ్ కొరియర్ ఫెసిలిటీ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు. ఈ వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. కింద రెడ్ కలర్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేస్తేనే నిర్మలా సిల్క్స్ షాప్ నుండి లేటెస్ట్ వీడియోస్ అన్నీ మనకి వస్తాయి. సో ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
మీ అందరికీ నమస్కారం అండి. మా షాప్ పేరు వచ్చి నిర్మలా సిల్క్స్ అండి. మంది విజయవాడలో వన్ టౌన్ లో పాత శివాలయం దగ్గర చిన్న గాంధీ బొమ్మ గుడివాడ వరి స్ట్రీట్ లో వనితా షాపింగ్ కాంప్లెక్స్ లో చివరి షాప్ మందండి. బయట చిన్న బోర్డు కూడా ఉంది. ఒకవేళ రాగలంటే స్క్రీన్ నెంబర్ని సంప్రదించండి, మేము రిసీవ్ చేయడానికి సిద్ధంగా ఉన్నామండి.
ఈ రోజు వీడియోలో ఫస్ట్ ఐటమ్ ఏంటండి?
ఈ రోజు వీడియోలో చాలా కొత్త కలెక్షన్ వచ్చినాయండి. చాలా చాలా మంచి ఆఫర్ sarees కూడా వచ్చినాయి. ఫ్యాన్సీ పట్టు వచ్చినాయి, కుప్పడం పట్టు వచ్చినాయి, డిజిటల్ లెహంగాలు వచ్చినాయి, వర్లీ డిజైన్స్ వచ్చినాయి. సో ఫస్ట్ ఐటమ్ అనేది చూపెట్టేది ఆఫర్ లో కుప్పడం పట్టమ్మ.
కుప్పడం పట్టు
ఫస్ట్ క్వాలిటీ. చాలా టైం తర్వాత ఈ ఆఫర్లు వచ్చినాయి మేడం. ఎందుకంటే ఈ స్టాక్ అనేది ఫస్ట్ వచ్చిన తర్వాత మళ్ళీ రాలే రాలే అసలు.
సూపర్.
ఫస్ట్ క్వాలిటీ అమ్మా. ఇవన్నీ మనం పన్నెండు నుంచి పదమూడు వందల ఐటమ్స్ అమ్మింది ఐటమ్ మేడం. ఇప్పుడు మనకి రంజాన్ స్పెషల్ గా మంచి కలర్స్ డిజైన్స్ ఆఫర్లు వచ్చినాయి మేడం.
ఎంత పడుతుందండి?
ఇవన్నీ ఇప్పుడు మనం ఇచ్చే స్పెషల్ రేట్ మేడం. ఏ శారీ తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం సెవెన్ నైన్టీ నైన్ కి ఇస్తున్నాం మేడం.
Seven ninety nine.
మంచి క్వాలిటీ అండి, ఫస్ట్ క్వాలిటీ అండి. ఒక టూ sarees అనేది ఓపెన్ చేసి చూపిస్తానండి.
Okay okay ఇంకొక colour green, dark
second colour peacock border చాలా హైలైట్ అవుతుందండి చూడండి క్లోజ్ లుక్ తో.
సూపర్ అండి అసలు పోచంపల్లి బోర్డర్.
ఎస్ మేడం, వీటిలో కలర్స్ కూడా పదో పదిహేను కలర్స్ వచ్చినాయి మేడం. లాస్ట్ అంటే కలర్స్ కూడా ఎక్కువ లేవు, బట్ ఇప్పుడు కలర్స్ కూడా చాలా బాగా వచ్చినాయి చూడండి.
ఓకే,
మంచి మంచి కలర్స్, అసలు ఎక్సలెంట్ గా ఉన్నాయండి కలర్ చార్ట్ మాత్రం. ఏ కలర్ కాదే అందం అందం అండి.
మంచి రెడ్ కలర్, ఎల్లో, ఏదైనా seven ninety nine.
Seven ninety nine madam.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Nirmala silks vijayawada కొరియర్ కూడా ఉందండి, యూజ్ చేసుకోవచ్చు.
చాలా కలర్స్ వచ్చినాయండి. లిమిటెడ్ పీరియడ్ ఆఫర్ అండి, రోజు వచ్చే ఐటమ్ కాదండి. ఏవైనా తీసుకోండి madam. Ten to twelve colours వచ్చింది మేడం. ఓన్లీ కేవలం సెవెన్ నైన్టీ నైన్. ఈజీలో అంటే ఈజీగా మార్కెట్ రేట్ ఇవ్వాలి అన్ని పన్నెండు నుంచి పదమూడు పై రేంజ్ అండి. మన ఇచ్చే స్పెషల్ ఆఫర్ ఏంటంటే మనం లిమిటెడ్ టైం కోసం వస్తుంది, రోజు రావండి ఇలాంటి ఆఫర్స్ అనేది.
ఓకే
క్లాస్ ఐటమ్ అండి. మార్కెట్లో మేము ఇప్పుడు వరకు ఎక్కడ చూడలేదండి. డిజైన్ వర్లీ డిజైన్ అండి,
ఓకే,
మంచి క్లాస్ హ్యాండ్లూమ్ ఐటమ్ అండి ఇది.
సూపర్ అండి.
ఇప్పుడు వరకు మీ ఇలాంటి కొత్త ఐటమ్ అనేది చందేరి క్వాలిటీలో చూడలేదండి. ఇవన్నీ యాక్చువల్లీ తొమ్మిది నుంచి వెయ్యి రూపాయల పై రేంజ్ అండి. క్వాలిటీ చూస్తే షాప్ లో విజిట్ చేస్తే మీకు తెలిసింది. లైట్ వాష్ చేయాలండి, డైలీ వేర్ వాషింగ్ మాత్రం కుదరదండి చందేరి సిల్క్ లో.
ఓకే,
పళ్ళు వచ్చి మొత్తం శారీలో వస్తుంది. కాటన్ కాదు, చందేరి పట్టుంది. ఆఫీస్ వేర్ కంటే ఇంకా చాలా క్లాస్ ఐటమ్ అండి.
చాలా బాగుంటుంది. అవును.
అది వచ్చి డిజైనర్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ అండి.
ఓకే,
ఇవన్నీ eight hundred nine hundred plus క్వాలిటీలు అండి. ఓన్లీ వన్ డే ఆఫర్లు ఇస్తాం మేడం. చాలా అంటే చాలా ఛాలెంజింగ్ రేట్ అండి. ఏవైనా తీసుకోండి, కేవలం పదకొండు వందలకి మూడు మేడం.
పదకొండు వందలకి మూడు.
ఎస్ మేడం, చాలా స్పెషల్ రేట్ ఇస్తున్నాం మేడం. ఇదిగోండి, ఇప్పుడు నేను చూపెట్టేది పళ్ళు మేడం.
పళ్ళు.
బ్లూ కలర్ పళ్ళు, పింక్ కలర్ శారీ.
ఓకే
దాంతో మీకు ఈజీగా పళ్ళు అనేది ఐడెంటిఫై అవుతుంది, ఎందుకంటే ఇవన్నీ హ్యాండ్లూమ్స్.
ఓకే,
మెరూన్ కలర్ వచ్చి బ్లూ. లైట్ వాషింగ్ చేస్తే చాలా ఎన్నాళ్ళైనా మనకి పనికి వస్తుందండి. గ్రీన్ కలర్ పళ్ళు.
సూపర్ అండి, అసలు భలే ఉంది ఐటమ్.
న్యూ ఐటమ్స్ ఏ రోజుకి ఆ రోజు నిర్మలాలో రోజు అప్డేట్ అవుతాయండి. చూడండి, అసలు చాలా హైలైట్ అండి అసలు.
పదకొండు వందలకి మూడు.
చూడండి, అన్నింటిలో పళ్ళు ముందు చూపెట్టానండి, మీకు కొద్ది కన్ఫ్యూజ్ అవ్వకుండా చాలా నీట్ అండ్ క్లీన్ గా చూపిస్తాను. ఎందుకంటే కలర్స్ అనేది చాలా ఇచ్చారు. సింగిల్ తీసుకునే వాళ్ళకి నాలుగు వందలు పడిద్దండి.
ఓకే, ఒక చీర కావాలంటే ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి. త్రీ తీసుకుంటే అలా వన్ హండ్రెడ్.
అన్ని న్యూ ఐటమ్స్ అండి. కలర్ చూడండి ఎన్ని కలర్స్ ఇచ్చాడు.
భలే ఉన్నాయండి. ఏదైనా పదకొండు వందలకి మూడు.
Yes madam,
ఇక ఇవి వచ్చేసరికి కలర్స్.
చూడండి ఇంకా new special colours.
Okay, ఏవైనా పదకొండు వందలకి మూడు.
Yes madam, sets అండి.
ఓకే
టోటల్ గా function wear item, original డోలా క్వాలిటీ అండి. చూడండి ఎంత క్లాస్ ఉందో, కింద వర్క్ వస్తుందండి.
ఓకే,
ఇవన్నీ అండి పార్టీ వేర్ ఐటమ్స్ అండి అన్ని టోటల్ గా. ఇవన్నీ ఫోర్టీన్ హండ్రెడ్ నుంచి ఎబో రేంజ్ ఐటమ్స్ అండి.
fourteen hundred.
ఇప్పుడు ఇచ్చే మన స్పెషల్ ఆఫర్ అండి, ఏ సెట్ అయినా తీసుకోండి మేడం, కేవలం అంటే కేవలం నైన్ ఫిఫ్టీకి ఇస్తున్నాం madam, Only nine fifty.
Nine fifty. Okay,
వీటిలో మనకి కలెక్షన్ అనేది కలర్ చార్ట్ మారిందంటే కలర్ ఒకటి వచ్చి సెకండ్ కలర్ ఇదండి.
సెకండ్ అంటే బ్యాక్గ్రౌండ్ వచ్చి మనకి గ్రే కలర్ వస్తుందండి. దాని మీద ప్రింట్ డిజైన్ మారుతుంది.
Yes madam.
Design కూడా మారలేదండి, జస్ట్ ప్రింట్ కలర్ మారుతుంది. ఏదైనా తొమ్మిది వందల యాభై రూపాయలండి. లెహంగా సెట్స్ అన్నమాట. చాలా మంది అడుగుతున్నారు కదండి. ఇదైతే మనకి ప్యూర్ వైట్ మీద సెకండ్ డిజైన్.
Second design.
ఓకే, సూపర్ అండి, భలే వచ్చింది అసలు.
ఇది కూడా ఒరిజినల్ డోలా సిల్క్ క్వాలిటీ మీద వచ్చింది. ఇది వచ్చి బ్లౌజ్ వస్తుందండి.
ఓకే,
దీంట్లో సెకండ్ కలర్ అండి ఇది.
Second colour.
Same range అండి, నైన్ ఫిఫ్టీ. టోటల్ గా ఫోర్ కలర్స్ అండి. అంతా కొత్త ఐటమ్స్ అండి, లేటెస్ట్ లేటెస్ట్.
ఏదైనా తొమ్మిది వందల యాభై.
Yes madam. ఇంకో కలెక్షన్ స్పెషల్ క్వాలిటీ అండి, Zomato silk.
Zomato silk.
Class item అండి. ఈ రంజాన్ మాత్రం హైలైట్ క్వాలిటీ అండి.
ఓకే,
ఇది వచ్చి పళ్ళు షోల్డర్ వస్తుందండి.
అసలు యంగ్స్టర్స్ కి అయితే సూపర్ అండి. కలర్స్ కూడా మంచి పేస్టల్ షేడ్స్ అన్నమాట. మంచి వర్క్ కూడా వచ్చిందండి.
క్లాస్ వర్క్ ఎక్కడైనా ఈ ఐటమ్ అనేది మీకు ఆరు వందల నుంచి ఆరు యాభై ప్లస్ రేంజ్ అండి.
ఓకే,
ఈ రోజు ఈ స్పెషల్ ఆఫర్ లో మనం ఇచ్చే స్పెషల్ రేట్ అండి కేవలం పదకొండు వందలకి మూడు మేడం.
పదకొండు వందలకి మూడు.
Yes madam. వీటిలో కలర్స్ వస్తాయి madam. Second colour, third colour, fourth colour, fifth colour, sixth colour, seventh colour, eighth colour, total nine ten colours వస్తాయి మేడం ఇంచుమించు. ఇవన్నీ యాక్చువల్ చెప్పాలంటే రీసెలర్ కాన్సెప్ట్ అండి. ఎక్కువ అంటే అమ్ముకునే వాళ్ళు ఎక్కువ వస్తారండి, చాలా ఊర్ల నుంచి ఊర్ల నుంచి వస్తాయండి. మనం ఏంటంటే అగ్రిగేట్ గా మనం బాగా తగ్గించి ఇవ్వాలని కోరికతో ఈ రేట్స్ ఇస్తామండి. యాక్చువల్ బయట అంటే ఇవన్నీ ఆరు యాభై తక్కువ ఎక్కడ రావండి ఇలాంటి ఐటమ్.
ఓకే
ఇప్పుడు గంగా పట్టు అనేది బాగా డిమాండ్కి వచ్చినాయి మేడం ఐటమ్ మార్కెట్ లో.
ఓకే
బట్ అయినా మనం దీన్ని ఏటిని మంచి అప్గ్రేడ్ చేసాం మేడం. ఇప్పటి వరకు మీరు చూసిన మార్కెట్ లో లేస్ కాన్సెప్ట్ ఎక్కడ చూడలేదు, అది కూడా మినిమం రేట్ లో. ఇదిగోండి పళ్ళు వచ్చి ఎంత క్లాస్ వస్తుందో శారీ.
ఓకే,
మీరు మార్కెట్ లో చూసుంటారు ఇవన్నీ ఫైవ్ హండ్రెడ్ నుంచి ఫైవ్ ఫిఫ్టీ ప్లెయిన్ గా వస్తున్నాయి మేడం. బట్ ఇప్పుడు మనం ఇచ్చే స్పెషాలిటీ ఏంటంటే లేస్ బార్డర్ ఉందండి. ఆ లేస్ బార్డర్ ఇవాళ చేయించాలంటే మూడు నాలుగు వందలు తక్కువ రావండి.
అవును,
కానీ మనం ఇదే ఇప్పుడు అందుబాటులో రావాలని కోరికతో కేవలం ఫైవ్ ఫిఫ్టీకి ఇస్తున్నాం madam.
Five fifty.
Five fifty madam. వీటిలో మనకి ఫోర్ బ్యూటిఫుల్ కలర్స్ వచ్చినాయండి.
ఓకే,
సో ఇవన్నీ కలర్స్ చూపిస్తాం మేడం.
వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. గంగా పట్టు శారీ విత్ లేస్ బార్డర్ అండి, ఐదు వందల యాభై రూపాయలు పడుతుంది. సింగిల్ శారీ కూడా కొరియర్ చేస్తారు. బట్ నియర్ బై ఉంటే రండి. ఎవరైనా రీసెల్లర్స్ ఉన్నా, ఇప్పుడే కొత్తగా శారీ బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా నిర్మలా సిల్క్స్ అయితే ఒక బెస్ట్ ఆప్షన్ అండి. షాపు మంచిగా ప్రాఫిట్ అయితే వస్తుందన్నమాట. సో చూసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి.
వీటిల్లో ఓన్లీ ఫోర్ కలర్స్, ఏదైనా ఐదు యాభై.
బ్రాండెడ్ అండి, క్వాలిటీ ఒరిజినల్ క్వాలిటీ అండి మీకు. సేమ్ టూ త్రీ ఫోర్ ఏవైనా సరే ఓన్లీ సింగిల్ శారీ వచ్చి ఫైవ్ ఫిఫ్టీ అండి.
ఓకే
ఒకవేళ ఎవరైనా సెట్ టు సెట్ తీసుకునే వాళ్ళకి ఫోర్ నైన్టీ నైన్ కేవలం.
ఓకే.
ఇప్పుడు మ్యారేజ్ సీజన్ ఫుల్ గా ఉన్నాయండి. మన దగ్గర మంచి ఆఫర్స్ లో కంచి పట్టు sarees వచ్చినాయి మేడం.
కంచి పట్టు
చాలా క్లాస్ ఐడి వచ్చి బ్లౌజ్ అండి, ఫస్ట్ క్వాలిటీ ఐటమ్స్ అండి అన్ని.
పళ్ళు పక్కనే బ్లౌజ్ ఉందండి. ఓకే, ఇదంతా ఇక శారీ.
చాలా హైలైట్ ఐటమ్ అండి. వన్నీ పద్దెనిమిది యాభై రెండు వేల ఐటమ్స్ అండి. మనం యూట్యూబ్ లో ఇది వరకు మనం నైన్ నైన్టీ నైన్ ఇచ్చాం మేడం. బట్ ఇంకా మనం ఇంకా స్పెషల్ గా ఇవ్వాలని ఎయిట్ నైన్టీ నైన్ కి ఇస్తామండి. ఇప్పుడు ఇంకా తగ్గించాం మేడం.
ఎయిట్ నైన్టీ నైన్.
ఎయిట్ నైన్టీ నైన్ లో మీకు క్లాస్ ఐటమ్ అండి. ఇది వచ్చి కచ్చింగ్ పాయింట్ కొద్దిగానే వదిలాడు.
Okay,
market లో హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అండి మీకు. షోరూమ్స్ లో అలా అయితే పదహారు వందలు పదిహేడు వందలు తక్కువ ఉండవండి. అట్లాంటిది మనం ఇచ్చే స్పెషల్ చూడండి, ప్రతి శారీకి బార్డర్ తో సహా చూపిస్తాను. ఎయిట్ నైన్టీ నైన్ అండి. ఏంటంటే మీకు క్రిస్టల్ క్లియర్ గా ఉంటుంది, మీకు ఏ శారీ బార్డర్ ఎలా ఉంటుంది అనేది పర్ఫెక్ట్ ఐడియాతో మీరు రావచ్చు అనమాట. ఆన్లైన్ లో చేస్తే ఇంకా మోస్ట్ welcome, ఎందుకంటే స్టాక్ అనేది ఆన్లైన్ లోనే అయిపోతున్నాయి ఐటమ్స్ అంటే.
ఎంత అన్నారండి price?
Eight ninety nine madam.
Eight ninety nine, ఎనిమిది తొంభై తొమ్మిది. మామూలుగా లేదండి ఐటమ్ అయితే, చాలా బాగుంది.
దీంట్లో ఇంకొక స్పెషల్ ధమాకా ఇస్తున్నామండి. ఇప్పుడు మనం చాలా అంటే చాలా ఓన్లీ వన్ డే ఆఫర్ కింద ఇస్తున్నాం. టెన్ sarees తీసుకునే వాళ్ళకి మన ఇచ్చే స్పెషల్ ధమాకా ఏంటంటే సెవెన్ నైన్టీ నైన్ కి ఇస్తాం madam.
Seven ninety nine
Yes madam, ten sarees తీసుకునే వాళ్ళకి ఇవి ఏంటంటే ఎక్కువ షాప్ వాళ్ళకి ప్రమోషన్ చేయడానికి మనం ఈ రేంజ్ అనేది స్పెషల్ గా పెడతాం మేడం. ఈసారి మినిమం టెన్ sarees ఉండాలండి. మేము ఫైవ్ తీసుకున్నాం, మాకు అదే ఏంటంటే ఖచ్చితంగా నేను ఇవ్వలేదండి.
ఏదైనా seven ninety nine, eight fifty, eight ninety nine.
Eight ninety nine madam. Designs చాలా ఉంటాయండి, ఇంకా చూపిస్తాం మీకు.
బిగ్ బోర్డర్స్ వచ్చేసేయండి. కస్టమైజేషన్ కూడా సూపర్ ఉంటుందండి అసలు క్వాలిటీ.
చాలా డిజైన్స్ వస్తాయండి మీకు.
ఏదైనా ఎనిమిది తొంభై తొమ్మిది.
టెన్ sarees కి మాత్రం ఇంకా స్పెషల్ రేట్ అండి, సెవెన్ నైన్టీ నైన్. షాప్ లో విజిట్ చేస్తే లేకపోతే ఆన్లైన్ లో వీడియో కాల్స్ ద్వారా కూడా మీకు అందుబాటులో చేయిస్తున్నామండి. ఇది చూడండి, డిజైన్స్ చాలా వస్తాయండి. ఇంకా కావాలంటే ఏవైనా సరే only eight ninety nine. Item చాలా అంటే చాలా స్పెషల్ ఐటమ్ అండి. ప్యూర్ ఒరిజినల్ డిజిటల్ sarees అండి. ప్యూర్ జార్జెట్ డిజిటల్ అండి. సెకండ్ క్వాలిటీ కాదు, original quality.
Okay.
Actual rate వచ్చి ఏడు వందల నుంచి ఎనిమిది వందల రూపాయల చీరలు అండి. ఇప్పుడు దీంట్లో అన్ని రకాల డిజైన్స్ వస్తాయండి. అన్ని మిక్స్ బేల్ అండి. చాలా అంటే చాలా సూక్ష్మ రూపాలు అంటే మైనర్ గా ఏదైనా మిస్ప్రింట్ అంటారుగా, అవి వచ్చినాయి. అందువలన మనం ఇచ్చే చాలా ఛాన్స్ రేట్ అండి. ఏ శారీనా తీసుకో మేడం, కేవలం అంటే కేవలం two ninety nine.
Two ninety nine.
Yes madam, two ninety nine లో చూడండి. ఇప్పుడు ఇవన్నీ న్యూ డిజైన్స్ అండి. వల్లభ చీర అంటారుగా, ఆ చీర వచ్చిందన్నమాట.
Gollabhama design.
ఇది జాకెట్, డిజిటల్ జాకెట్ అండి.
ఓకే.
ఇవాళ డిజిటల్ జాకెట్, డిజిటల్ శారీ ఆరు వందల యాభై రూపాయలు తక్కువ ఎక్కడ రాదండి, గ్యారంటీతో సహా చెప్తానండి. మనకండి ఇప్పుడు చూడండి, నాకండి ఈ శారీలో ఈ మిస్ప్రింట్ కూడా ఇంకా కనపడదు చూడండి.
అవును,
ఒరిజినల్ క్వాలిటీ మీ షాప్ లో వచ్చి ఒక్కసారి దయచేసి విజిట్ చేస్తే క్వాలిటీ పరంగా మా నిర్మలా సిల్క్ క్వాలిటీ ఏంటో క్లియర్ కట్ గా తెలిసిద్దండి. క్లాత్ ముట్టుకుంటే ఎంత మెత్తగా ఉండే ఒరిజినల్ డిజిటల్. కేవలం అంటే కేవలం two ninety nine, only one day sale. వీటిలో మన దగ్గర ఒక్క డిజైన్ రాదండి, నూట యాభై డిజైన్స్ ఇస్తాయండి. ఒక్కసారి చూడండి, ప్యూర్ డిజిటల్ sarees క్లాత్ ఎలా ఉంటాయి, అలానే ఫ్యాబ్రిక్స్ అన్ని ఇవి చూడండి. ఇది కూడా ఇంకోటి డిజైనర్ శారీ. ఇది కూడా అండి సేమ్ ఇంకోటి కలర్ కూడా వచ్చిందండి దీంట్లో
సూపర్ అండి. ఈ డిజైన్ కూడా బాగా హైలైట్ అయింది అసలు. ఇన్స్టాగ్రామ్ లో అయితే కస్టమైజేషన్ కూడా వచ్చినాయండి ఇవి ఫ్రాక్స్.
చూడండి. అలాంటిది మీకు ఒక్క రకం రాదండి చూడండి. నేను ఒక నలభై యాభై చీరలైనా కంపల్సరీగా చూపిస్తాను. మీరు దాన్ని గ్రాప్ చేసుకోండి ఈ ఆఫర్ అనేది, ఎందుకంటే రోజు వచ్చి ఇదిగోండి ఒరిజినల్ జార్జెట్, అసలు మీరు మిస్ అవ్వమాకండి. ఎందుకంటే నిర్మలాలో అలాంటి ఆఫర్ అనేది చాలా తక్కువ వస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో ఎంత ఫుల్ డిమాండ్ ఉందంటే స్టాక్ అనేది రావట్లా సరిగ్గా. దీనిలో డిజైన్స్ చాలా వస్తాయి, ఒక్క రకం రాదండి చెప్తాను. ఇప్పుడు ఈ శారీ అంటే స్పెషల్ గా సింగిల్ శారీ అండి, ఆ లాటరీ ఎవరికి తగిలిద్దో వర్క్ కూడా ఇచ్చారండి
ఓకే,
చూడండి. Have a close look. ఇవన్నీ చూడండి,
అసలు సూపర్ వచ్చాయండి.
ఇదిగోండి, ఇది కూడా చూడండి అసలు
కస్టమైజేషన్ కి అయితే ఫ్రాక్స్ కి మామూలుగా ఉండదు.
ఒరిజినల్ శారీ అండి, ఒరిజినల్ క్వాలిటీ. చూడండి, ఒక నాలుగైదు చీరలు చూపెట్టాను చూడండి. అసలు నాకంటే ఏమి ఎక్కడ మిస్ప్రింట్ అన్న పేరే లేదండి ఎక్కడైనా. అయినా సరే మనం క్వాలిటీ కంట్రోల్ గా బాగా ఉండాలని మా చూడండి, అసలు ఎక్కడైనా మనకి చిన్న తేడా అనేది లేదండి. క్లాత్ మీ షాప్ లో వచ్చి ముట్టుకుంటే ఒక్క కొనేవాడు గ్యారంటీగా పది కొన్ని వెళ్తారండి, అంతా గ్యారంటీగా చెప్తానండి. బ్లౌజ్ అండి ఇది.
బ్లౌజ్
చూడండి, ఇంకో స్పెషల్ శారీ. అసలు నేను ఓపెన్ చేసే శారీ మీరు అన్ని ముందు ఇదే తీసేసుకుంటే అంత గ్యారంటీగా చెప్తానండి.
మనం మిస్ప్రింట్స్ అన్నారు కానీ అసలు ఎక్కడ కనిపించలేదండి ఇన్ని ఓపెన్ చేసిన.
బట్ ఏంటంటే కంపెనీ గ్రేడేషన్ అంత బాగుందండి. అంటే ఇవి పెద్ద పెద్ద కంపెనీ చీర కూడా చిన్న చీరలు కావండి. అంటే చాలా మందికి సిక్స్ మీటర్స్ అంటారు కానీ ఫైవ్ ఎయిటీ వస్తుందండి. కానీ ఇవన్నీ ఆరు ముప్పై సైజు, అంటే దాదాపు ఆరు పైన వస్తాయి కానీ చిన్న రావు.
ఓకే,
ఇప్పుడు కొద్దిగా లావట్ మనిషి అయినా ఖచ్చితంగా నిక్కదుగా వాళ్ళు సరిపోవాలి. ఆ కోరికతో కంపెనీ బ్రాండ్ ఐటమే తెప్పించాను మేడం. చిన్న తక్కువ క్వాలిటీ తెప్పించలా, క్వాలిటీ ప్రింట్ కూడా చాలా బాగుందండి. ఇది చూడండి, ఇది వర్క్ కూడా వచ్చండి. ఏడు వందల యాభై రూపాయల శారీ. ఇది కూడా మనకి అదే రేటు. చాలా ఐటమ్స్ ఉన్నాయండి దీంట్లో.
మంచి మంచి కలెక్షన్ వచ్చేయండి.
ఇవన్నీ ఇది కూడా డిజైన్ అండ్ డిజిటల్.
వావ్,
ఇవన్నీ ఎక్కువ ఎందుకు చూపిస్తా అంటే చాలా మందికి ఆన్లైన్ అనేది మేము సప్లై చేయలేకపోతాం. ఈ ఫోటో చూడడం, వీడియో చూడగానే ఆన్లైన్ కి ఈజీగా వాళ్ళు చూసి ఆర్డర్ ఇవ్వచ్చు. ఆ బేసిక్ మీద ఇస్తున్నా. ఇది బ్లౌజ్ అండి, శారీ అండి. ఇది
సారీ
ఇలా కట్టలు కట్టలుగా ఉన్నాయి. కొన్ని ఈ ఫ్లోరల్ ప్రింట్స్ కూడా ఇచ్చారు మేడం.
ఫ్లోరల్ ప్రింట్స్ కూడా ఏదైనా మనకి two Ninety nine.
Two ninety nine. ఈ అంటే సేల్స్ వాళ్ళ రేట్ అండి చెప్తున్నాను. మళ్ళీ దీంట్లో తగ్గించన్నా నేను తగ్గించలేనండి. నేను ట్వంటీ తీసుకుని, నేను ఫిఫ్టీ తీసుకుని నేను రూపాయి తగ్గించలేండి. ఏంటంటే ఇవన్నీ మనకి ఆఫర్లో ఓన్లీ వన్ డే. చాలా డిజైన్స్ వస్తాయండి.
అసలు కస్టమైజేషన్కి అయితే చాలా బాగుంటుందండి. ముందు sarees కాదు కానీ కస్టమైజేషన్కి ట్రై చేయండి ఈ sarees. ఈ ప్రైస్ లో అయితే మీకు ఎక్కడా కూడా దొరకదు.
ఫస్ట్ క్వాలిటీ అండి.
ఓకే,
మళ్ళీ మనకి ఈ రేంజ్కి ఇచ్చారంటే నేను కూడా షాక్ అవుతానండి.
ఇది కూడా two ninety nine.
two Ninety నైన్కి ఇచ్చారు మేడం.
ఓకే,
అంటే మనకి రోజు రావు, బట్ ఏంటంటే స్పెషల్ క్వాలిటీ.
డిజిటల్ ప్రింట్, ఇది డిజిటల్ ప్రింట్ లో ఇది డోలా సిల్క్ ఫస్ట్ క్వాలిటీ. క్లాత్ లో క్వాలిటీ ముట్టుకోండి ఒక్కసారి, మీకు ఎంత క్లియర్ కట్ గా ఐడియా వచ్చేస్తుందో, ఎంత తక్కువలో ఇస్తాం మేము.
ఓకే, ఏదైనా two ninety nine.
Two ninety nine.
Super ఉందండి.
ఎంత పల్చగా ఉంది.
మంచి మంచి కలర్స్, డిజైన్స్ దేనికి దానికే సపరేట్ అండి. ఇదైతే అసలు ఎక్సలెంట్ ఉంది కలర్.
డిజిటల్
ఏదైనా రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు.
ఎంత బాగున్నాయి క్వాలిటీస్, చాలా వస్తాయండి. డిజిటల్ ఇదేంటే లెహంగాకి ఇంకా మీరు చెప్పినట్టు కస్టమైజేషన్ కంటే సూపర్ గా ఉంటుందండి అసలు.
ఏదైనా రెండు వందల తొంభై తొమ్మిది.
ఎంత వాళ్ళు కూడా
మీరు చూస్తూనే ఉండండి, అసలు చాలా డిజైన్స్ అయితే షేర్ చేశారండి. మిస్ప్రింట్ అన్నారు కానీ మనకి అసలు చాలా తక్కువగా కనిపించేయండి మిస్ప్రింట్స్ మాత్రం.
చాలా డిజైన్స్ వచ్చినాయి మేడం. చూడండి, ఇవన్నీ డిజిటల్ అండి, ఇవన్నీ కంప్లీట్ గా. ఇంకా మీ షాప్ లో విజిట్ చేయండి, నేను చాలా ఐటమ్స్ మాత్రం ఇస్తాను అండి తప్పకుండా. ఏ సైజ్ అయినా తీసుకోండి, కేవలం అంటే కేవలం టూ నైన్టీ నైన్ అండి.
ఓకే, ఇంకొక శారీ కూడా ఓపెన్ చేపిస్తున్నామండి. సూపర్ ఉందండి, ఇది కూడా చాలా బాగుంది. దీంట్లో కూడా అసలు ఎక్కడా రాలేదండి మనకి.
నేను కూడా యాక్చువల్ చెప్పాలంటే ఇప్పుడే బేల్ ఓపెన్ చేశానండి. సో నాకు కూడా ఓపెన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాను అనమాట. చూడండి, నాకంటే ఎక్కడ ఏం కనపడలా. బ్లౌజ్.
ఓకే.